తొందరపడి ఎక్కువగా మాట్లాడకూడదు, మాటలు దుబారా చేయకూడదు. ఒకడు మూఢుడైనను మౌనముగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడతాడు. అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడతాడు. ఈ సామెతలో సునిశిత హాస్యమున్నది. కొన్ని సందర్భాలలో నోరు మూసుకోవడం ఎంతో ప్రయోజనకరం. అసలు సంగతి ఏమిటంటే, అతడు స్వతహాగా మూర్ఖుడు. నోరు తెరిస్తే అతని మూర్ఖత్వం బయటపడుతుంది. అందుచేత అతడు మౌనంగా ఉండడం మేలు. అయితే అవసరమైన పరిస్థితిలో ఎవడో వచ్చి ఒక ప్రశ్న అడుగుతాడు. ఇతడు ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతే అతణ్ణి మూర్ఖుడు అనకుండా ఊరుకోడు. మూర్ఖుడు మూర్ఖుడే. పలు సందర్భాలలో మౌనం వివేకి లక్షణం. చెప్పటానికి ఏమీ లేనప్పుడు ఊరుకోవడం మంచిది.